నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, ఈ సమాజం ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. చావుకి రేవుకి కేసులకి ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి. ఆయనకి పని లేదు, లోకేష్ బాబుకు పని లేదు, కోర్టు పెట్ట అయిపోయాడు. ఇంతకుముందు ట్విట్టర్ పెట్ట, ఇప్పుడు కోర్టు పెట్ట. అదేనండి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh బాబు గతంలో ట్వీట్లు చేస్తూ ఉండేవాడు, ట్విట్టర్ పెట్ట. ఇప్పుడేమో కోర్టుల చుట్టూరా తిరుగుతున్నాడు. విజయవాడ ఏసీబీ కోర్టు, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, గౌరవ తెలంగాణ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా లాయర్ల చుట్టూరా తిరుగుతూనే ఉన్నాడు. వ్యూహం సినిమా రామ్ గోపాల్ వర్మ తీశాడు, దాసరి కిరణ్ కుమార్ నిర్మాత. అసలు ఆ సినిమా చూడలేదు వీళ్ళు, ట్రైలర్ చూసి భయపడిపోతున్నారు. ఈ న్యాయ ప్రక్రియని కళారంగానికి జోడించడంలో చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. తెలంగాణ హైకోర్టులో సింగిల్ జడ్జి వ్యూహం సినిమాకి సెన్సార్ బోర్డు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ని జనవరి 22వ తేదీ నాడు రద్దు చేశారు ఆ సర్టిఫికెట్ని. దాని మీద రామ్ గోపాల్ వర్మ, నిర్మాత దాసరి కిరణ్ కుమార్ డివిజన్ బెంచ్కి అప్పీల్ చేశారు. ఆ అప్పీల్ని తెలంగాణ హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం చీఫ్ జస్టిస్ గౌరవ అలోక్ అరాడే, జస్టిస్ అనిల్ కుమార్ జూకంటి గారి బెంచ్ మీదకి వచ్చింది. వారు వాదనలు వింటున్నారు. ఈలోపుగానే నిన్న మొన్న శాసనసభ్యత్వాన్ని కోల్పోయిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అనర్హుడుగా ప్రకటించిన తెలుగుదేశం శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు గారు అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఓకే, తెలంగాణ హైకోర్టులో ద్విసభ్య ధర్మాసనం ముందు, చీఫ్ జస్టిస్ గారి ద్విసభ్య ధర్మాసనం ముందు వ్యూహం సినిమా మీద విచారణ జరుగుతున్నదన్న విషయాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు తెలపలేదు. తప్పు కదా ఇది, చట్టవిరుద్ధం కాదా? అసలు గంటా శ్రీనివాసరావు గారు మీకేంటి సంబంధం ఈ సినిమాతోటి? గంటా శ్రీనివాసరావు గారు మీకేంటి సంబంధం ఈ సినిమాతోటి? ఇలా రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మందిలో చాలామంది పిటిషన్లు వేస్తూనే ఉంటారు. కోర్టుల సమయాన్ని వృధా చేసినట్లు కాదా? న్యాయస్థానాల సమయాన్ని వృధా చేసినట్లు కాదా? ఇది ఒక్కటే వ్యూహం సినిమా గురించి ఒక్కదాని మీదే కోర్టులు పనిచేస్తా కూర్చోవాలా? తెలంగాణ హైకోర్టులోనేమో రామ్ గోపాల్ వర్మ, దాసరి కిరణ్ కుమార్ గారి తరఫున వాదిస్తున్నటువంటి సీనియర్ న్యాయవాది వెంకటేష్ గారు అసలు నారా లోకేష్కి పిటిషన్ వేసే అర్హతే లేదు అని చెప్పి అక్కడ వాదిస్తున్నారు.
అటువంటిది మీరు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, వ్యూహం సినిమా సర్టిఫికేట్ రద్దు చేయండి, ఆ సినిమా విడుదలను ఆపండి అని. వాళ్ళ అమాయకులు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ కొంచెం అమాయకులు. ఈ సినిమా విడుదల చెయ్యండి అని చెప్పి వాళ్ళు పిటిషన్లు వేయొచ్చు. ఈ సినిమాలను అడ్డుకోవద్దని ఆదేశాలు జారీ చేయండి, సినిమాని విడుదల చేయడానికి అవకాశాలు కల్పించండి అని చెప్పి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేయొచ్చు, గౌరవ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేయొచ్చు. ఎవరికి సంబంధం లేదో వాళ్ళు పిటిషన్లు వేసినప్పుడు సంబంధం లేని వాళ్ళు కూడా విడుదల చేయమని కూడా పిటిషన్లు వేయచ్చు. ఎందుకంటే మేము కళల్ని ఆస్వాదిస్తాం, కళల్ని స్వాగతిస్తాం. మేము అర్హత మాకు కూడా ఉంటుంది. నా దగ్గర డబ్బులు లేవు, లేకపోతే నేనే రిట్ పిటిషన్ ఫైల్ చేసి ఉండేవాడిని, ఆ సినిమా విడుదలకు ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి నేను కూడా ఆ పిటిషన్లో ఇంప్లీడ్ అయ్యి ఉండేవాడిని. డబ్బులు లేవు, లాయర్లను భరించేంత శక్తి సామర్థ్యాలు నా దగ్గర లేవు, లేకపోతే పిటిషన్ వేయచ్చు, ఎవరైనా వేయచ్చు. ఆయన కూడా పాపం రామ్ గోపాల్ వర్మ గారు కూడా ఏమనలేదు. ఆ సినిమా చూడడానికి జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక వ్యూహం సినిమా చూడడానికి వెళితే ఆయనకు మాత్రం టికెట్ డబ్బులు వసూలు చేయిస్తా. అదే Chandrababu నాయుడు గారు వెళితే ఆ సినిమా చూడడానికి ఫ్రీగా చూపిస్తా. లోకేష్ బాబు వెళ్ళినా సరే ఫ్రీగానే చూపిస్తారు, గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళినా చూపిస్తారు, రామ్ గోపాల్ వర్మ ఫ్రీగానే చూపిస్తారు, ముగ్గురికి కూడా. అరచేతిని అడ్డుపెట్టి వ్యూహం సినిమాను ఆపలేరని గతంలోనే చెప్పా. ఇప్పుడు రిలీజ్కు రెడీ అయింది. ఏపీ సీఎంతో నాకు పరిచయం లేదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఏం జరిగిందనేదే వ్యూహం సినిమా. అన్ని క్యారెక్టర్లు ఫిక్షన్ క్యారెక్టర్స్ అని ఆయన క్లియర్ కట్గా చెప్తున్నాడు ఆర్జీవి గారు. ఒక కోర్టులో పిటిషన్ విచారణలో ఉండగా మరో కోర్టులో, అందులోనూ మరో రాష్ట్రంలో అదే సినిమాకి సంబంధించి అదే విషయానికి సంబంధించి పిటిషన్ దాఖలు చేయడం అనేది ఏదైతే ఉందో దాన్ని ఫోరం షాపింగ్ అని అంటారు. రేపొద్దున ఉత్తరప్రదేశ్లో ఇంకోళ్ళు వేస్తారు, తమిళనాడులో ఇంకోళ్ళు వేస్తారు. సినిమా రంగానికి ప్రోత్సాహం ఇస్తాము. సినిమాటోగ్రఫీ మంత్రిగా చేశారు నారా Chandrababu నాయుడు గారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా చేసిన నారా Chandrababu నాయుడు గారు ఆయన పుత్రరత్నం భయపడిపోయి వ్యూహం సినిమాకి రిలీజ్గా అడ్డుపడుతున్నాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన కూడా ముఖ్యమంత్రిగా ఉండగా నారా Chandrababu నాయుడు ఎంతోమందికి సినిమా వాళ్ళకి స్టూడియోలు కట్టుకుంటానికి, అసైన్డ్ భూములు గుంజుకుంటానికి, లాక్కోవడానికి కూడా సహకరించాడు. రామోజీ ఫిలిం సిటీలో ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని వందల ఎకరాలు అసైన్డ్ భూములు ఉన్నాయి. Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామోజీ గారికి సహాయం చేసిన మాట వాస్తవం కాదా? ఒక సినిమా, వ్యూహం సినిమా గురించి ఇంత భయం ఎందుకు మీకు? ఎవరికీ పరువు నష్టం కలిగించేదిగా లేదు. అది సినిమా చూడకుండానే మీరు ఎలా చెప్తారు మా పరువుకు భంగం కలుగుతోందని? సినిమా చూడండి, సినిమా చూసిన తర్వాత మీకు పరువుకు భంగం కలిగితే ఓ సిటీ సివిల్ కోర్టులో ఒక కేసు ఫైల్ చేసుకోవచ్చు, పరువు నష్టం దావా. చిత్రం చూడకుండా వేసే పిటిషన్లు సమర్థనీయం కాదు. లోకేష్కు పిటిషన్ వేసే అర్హత లేదని నిర్మాత. అన్ని అంశాలు పరిశీలించాకే సర్టిఫికెట్ ఇచ్చామన్నారు Central Board of Film Certification. తదుపరి వాదనల కోసం విచారణ ఈ రోజుకు వాయిదా. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన వ్యూహం చిత్రం ఏ పార్టీకి ఏ వ్యక్తికి పరువు నష్టం కలిగించేదిగా లేదని Central Board of Film Certification committee అభిప్రాయపడిందని తెలంగాణ high court CJ ధర్మాసనానికి నిర్మాత దాసరి కిరణ్ కుమార్ నివేదించారు. చిత్రం చూడకుండా వేసిన ఎవరో చెప్తే విన్నాం, హియర్సే ఎవిడెన్స్ అంటూ వ్యక్తిగత పరువు నష్టాన్ని పేర్కొంటూ పార్టీ తరఫున పిటిషన్ వేయడం సమర్థనీయం కాదని చెప్పారు. వ్యూహం చిత్రానికి సిబిఎఫ్సి ఇచ్చిన సర్టిఫికెట్ను రద్దు చేస్తూ సింగిల్ జడ్జి ఈ నెల 22 తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. దీనిని సవాల్ చేస్తూ నిర్మాత దాసరి కిరణ్ కుమార్, దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెలంగాణ హైకోర్టులో వేర్వేరుగా అప్పీల్ దాఖలు చేశారు. తండ్రి పరువుకు భంగం కలుగుతుందని చెప్పి కుమారుడైనటువంటి Nara Lokesh బాబు గారు పిటిషన్ వేశారు. రాజకీయ పార్టీ అనేది జ్యుడిషియల్ ఎంటిటీ కాదు, జ్యుడిషియల్ ఎంటిటీ కాదు. ఎవరికి పరువు నష్టం కలిగిందని భావిస్తే వాళ్లే పరువు నష్టం కేసు వేయాలి, వారే పిటిషన్ వేయాలి. ట్రైలర్ చూసి రిట్ కోర్టులను అంటే హైకోర్టులను వాటిని ఆశ్రయించడం సరికాదు, చట్టవిరుద్ధం కూడా. పలు రాష్ట్రాల హైకోర్టులు కూడా తీర్పులు చెప్పాయి. ఈ చిత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవితానికి సంబంధించిన బయోపిక్ మాత్రమే. దర్శకుడు మాట్లాడుతూ ఈ చిత్రంలో Chandrababu, Pawan Kalyan పాత్రలు కూడా ఫిక్షన్గానే ఉన్నాయని చెప్పారు. కానీ వాళ్ళకి వ్యతిరేకంగానో వాళ్ళకి పరువు నష్టం కలిగించే విధంగానో సినిమా తీశానని చెప్పలేదు. రివైజింగ్ కమిటీ అన్నీ పరిశీలించింది. సిబిఎఫ్సి ఏర్పాటు చేసిన రివైజింగ్ కమిటీ అంతకుముందు TDP ఫిర్యాదులో పేర్కొన్న అన్ని అంశాలని పరిశీలించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసు, గోదావరి పుష్కరాలు తదితర అంశాలను పరిశీలించి కొన్ని చోట్ల మ్యూట్ చేయాలని చెప్పింది. కొన్ని చోట్ల మ్యూట్ చేయాలని చెప్పింది రివైజింగ్ కమిటీ. నిర్మాత దర్శకుడు అంగీకరించారు. ఇదే హైకోర్టు చిత్రం చూడకుండా సైరా నరసింహారెడ్డి డర్టీ పిక్చర్స్ను అడ్డుకునేందుకు వేసిన పిటిషన్లను కొట్టేసింది. సైరా నరసింహారెడ్డి డర్టీ పిక్చర్ని అడ్డుకునేందుకు కొంతమంది పిటిషన్లు వేస్తే కొట్టేసింది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని, సింగిల్ జడ్జి ఆదేశాలను కొట్టివేసి చిత్ర విడుదలకు ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. CBF Central Board of Film Certification తరఫున అడిషనల్ సాలిసిటర్ జనరల్ నరసింహ శర్మ గారు రూల్ 22 ప్రకారంగా 5గురితో కూడిన ఎగ్జామినేషన్ కమిటీ నిలుపుదల చేస్తూ చైర్మన్కు నివేదిక అందజేసింది. తర్వాత హైకోర్టు ఆదేశాల మేరకు రివైజింగ్ కమిటీ ఏర్పాటు చేశాం. ఇందులో 10 మంది సభ్యులు ఉన్నారు. 10 మంది కూడా చిత్రాన్ని మొత్తం చూశారు. రివైజింగ్ కమిటీలో ఉన్న 10 మంది సభ్యులు 1-2 చోట్ల మ్యూట్ చేయమని చెప్పారు. You certificate జారీ చేశాం. కమిటీ ఏకగ్రీవంగా 10 మంది రివైజింగ్ కమిటీ సభ్యులు 10 మంది ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. సినిమా చూసి Central Board of Film Certification certificate ఇచ్చిన తర్వాత న్యాయస్థానం జోక్యం చేసుకుంటాం సరికాదు అని అడిషనల్ సోలిసిటర్ జనరల్ నరసింహశర్మ గారు ద్విసభ్య ధర్మాసనం ముందు వాదించారు. రామ్ గోపాల్ వర్మ తరఫున వాదించినటువంటి ఆయన పార్టీ అధ్యక్షుడు కాని పిటిషనర్కు అథారిటీ పిటిషన్ వేసే అర్హత లేదని చెప్పారు. ఇంకెందుకునైనా దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ హైకోర్టులు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ పిటిషన్లు వేసుకుంటూ పోతారా? ఇక అందరూ కోర్టు పక్షులు అయిపోతారు మీరందరూ. ఒక్క వ్యూహం సినిమాకే భయపడిపోతే మీరు 2024 ఎన్నికల్లో ఎంత భయపడాల్సి వస్తుందో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఎంత భయపడాలో ఆలోచించుకోండి ఒకసారి. ఓకే, జై హింద్.